మీరు ఏదైనా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడితే ఎవరైనా జైలు శిక్ష పడుతుంది. ఆ జైలు శిక్ష వల్ల మనకు స్వేచ్ఛ కోల్పోతాం. ఇప్పుడు మనకేమైనా మనము బయట పోయి ఎక్కడైనా ఎవరితోనైనా ఫ్రెండ్తో మాట్లాడాలంటే అవకాశం ఉండదు, బంధువుల ఇంటికి పోదామంటే అవకాశం ఉండదు. బండి నడిపితే కోర్టులు ఈ మధ్య 3 రోజుల నుండి 8 రోజుల వరకు జైలు శిక్ష వేస్తాను. కాబట్టి తాగి బండి నడపద్దు. బండి నడపడం వల్ల నష్టం ఏమవుతుంది? కాదు, మనకు తెలియకుండా మన ఇంట్లో ఇంటి పక్క కానీ దగ్గరలో కానీ ఎవరైనా నేరస్తుడు ఉండొచ్చు, అసాంఘిక శక్తి ఉండొచ్చు, మనకే ఇబ్బంది కలిగించే పనులు చేయొచ్చు వాళ్ళు. కాబట్టి సమాజాన్ని అంతా ఒకే రకంగా చూసి ఈ కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏమన్నా నేరస్తులు ఉండడం కానీ, పాత నేరస్తులు కానీ, లేదా రౌడీ షీటర్లు కానీ, సస్పెక్ట్స్ కానీ, దొంగలు కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారనే ఉద్దేశం కానీ అదొకటి. రెండోది, మీరు అంటే వెహికల్స్ ఎక్కడ ఆయుధాలు కానీ, ఇతరత్ర ఏమైనా మనకు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వస్తువులు కానీ దొరికే అవకాశం ఉంటుందనే ఉద్దేశంగా కార్డన్ అండ్ సెర్చ్ పెడతాం. మనకు తెలియకుండానే బయట వ్యక్తులు వచ్చి మనకు ఎవరైనా షెల్టర్ ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే ఆ ఇళ్ళల్లో కూడా దాక్కొని ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి మీద నిఘా ఉండడం, తర్వాత మీకే మేము భద్రత కలిగించేందుకు ఈ ప్రయత్నంలో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా పోలీసులు పొద్దున్నే లేచి ఒక ప్రణాళికాబద్ధంగా వచ్చి ఈ సెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మంచి అంటే మాకు మా పరంగా ఆలోచన చేస్తే మాకు కొంతమంది దొరికే అవకాశం ఉంటుంది, లేకపోతే కొన్ని వస్తువులు దొరికే, మీరు అందరూ మాకు కోఆపరేట్ చేయాలి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ ఎక్కువైనాయి. మీకు కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయా? మీ అబ్బాయి అరెస్ట్ అయ్యిండు, లేకపోతే ఫెడెక్స్లో కొరియర్ వచ్చిందని చెప్పి ఫోన్లు వస్తున్నాయి ఏమన్నా? తర్వాత మీ ఫోన్ ఎక్కువ వాడారు కాబట్టి మీ ఫోన్ క్లోజ్ చేస్తున్నాం, పలానా నంబర్ నొక్కండి అని చెప్పి అటువంటి కాల్స్ వస్తున్నాయి. కాబట్టి అది కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్ కాల్స్ ద్వారా ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ నెంబర్ చెప్పమంటే అసలే చెప్పొద్దు, చెప్తారా? తర్వాత మహిళల పట్ల కూడా మీరు గౌరవంగా ఉండాలి. అమ్మాయిలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది ఎవరైనా పెట్టినా కానీ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డయల్ 100 కాల్ ద్వారా, అంటే 100 నంబర్కు డయల్ చేయాలి. అంతేకాకుండా వీధిలో ఎక్కడైనా పబ్లిక్ బ్యూజింగ్ చేస్తున్నప్పుడు, ఎవరైనా బయట బహిరంగ ప్రదేశాల్లో తాగుతున్నప్పుడు కానీ, లేకపోతే గొడవలకు దిగుతున్నప్పుడు కానీ, మూకుమ్మడిగా జమ అయ్యి ఏదైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నప్పుడు కానీ మీరు నంబర్ 100కు డయల్ చేయాలి. అంటే మీ ఫోన్ ద్వారా 100 నంబర్కు డయల్ చేసి, సార్ ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, వాతావరణం బాగాలేదు, సమస్య అయ్యేటట్టు ఉందని చెప్పి మీకు అనుమానం కలిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీ బాధ్యత. తర్వాత మా పోలీసులు వచ్చి ఏదైనా సమాచారం అడిగితే తప్పకుండా ఇవ్వాలి. నాకు తెలియదు సార్ అని తప్పించుకోవద్దు. ఎందుకంటే అది బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారంగా మీ బాధ్యత. అది ఒకవేళ సమాచారం ఇవ్వకపోతే నేరం కూడా అవుతుంది. దాని ద్వారా మిమ్మల్ని అరెస్ట్ కూడా చేయగలుగుతారు. కాబట్టి మీ వీధిలో ఏదైనా సీక్రెట్గా సమాచారం ఇస్తాం సార్, నేను తర్వాత చెప్తా అని చెప్తే కూడా మేము ఒప్పుకుంటాము. ఫోన్ మీద కానీ వాట్సాప్ మీద కానీ ఎక్కడి నుండి అయినా కానీ మీరు మాకు సమాచారం ఇవ్వచ్చు. తర్వాత ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ వీధుల్లో మధ్యాహ్నం పూట కానీ రాత్రిపూట కానీ. మూడోది ఏంటంటే మహిళల విషయంలో అందరూ కూడా బాధ్యత వహించాలి.
ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత పోలీసు శాఖది. భద్రతా పరంగా, రక్షణ పరంగా వాళ్లకు అన్ని రకాలుగా మేము సపోర్ట్ ఉన్నామని చెప్పి తెలియజేసేందుకు చేసే అనేక చర్యల్లో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ ఒకటి. అదే కార్డన్ అండ్ సెర్చ్ని ఈరోజు జంగాలగుట్ట బుడగ జంగాల కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు పొద్దున 5:30 నుండి 7 గంటల వరకు. దీనిలో భాగంగా 200 హౌజెస్ సెర్చ్ చేయడం జరిగింది. 25 బైక్స్ అంటే 25 టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. 2 ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. సస్పెక్ట్స్ ఎవరైనా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. అంటే గతంలో నేరాలకు పాల్పడ్డ, దొంగతనాలకు లాంటి నేరాలకు పాల్పడ్డ వారు ఎవరన్నా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. రౌడీ షీటర్స్ ఎవరన్నా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. లేదా అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరన్నా బయట నుండి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారా అని చెప్పి వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని చెక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా అందరూ ఇన్స్పెక్టర్సు, డిఎస్పి, అడిషనల్ ఎస్పీ గారు, వీరితో పాటుగా 7 ఎస్ఐలు, 18 ఏఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్ మరియు ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ 50 మంది, హోంగార్డ్స్ 5, మొత్తం 80 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది మాకు. ఏవైతే మేము ఆశించినామో అవి నివారించడం జరిగింది. అట్ the same time అనుమానాస్పదంగా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇవి వెరిఫై చేసి వాళ్ళకు ఒకవేళ ఎక్కడి నుండి తీసుకొచ్చారు లేదా సొంత వెహికల్ వాహనాలు అని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మా పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతాయి. ఎట్టి పరిస్థితులలో కూడా వనపర్తి జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టేలా బాధ్యత వహిస్తామని తెలియజేస్తున్నా. Thank you.